All welcome back to our channel healthy spice. ఇవాళ మన ఛానల్లో సమ్మర్ స్పెషల్ అయిన ఊరు మిరపకాయల్ని ఒక్క చుక్క మజ్జిగ కూడా లేకుండా సింపుల్గా, ఈజీగా, తక్కువ టైంలో ఎలా రెడీ చేయాలో చూసేద్దామండి. అయితే స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈ మిరపకాయల కోసం ముందుగా అయితే ఇలా ఒక 100 గ్రాములు పచ్చిమిర్చిని మరీ సన్నం కాకుండా మరీ లావుగా కాకుండా కొంచెం మీడియంగా కారం ఉండే పచ్చిమిర్చిని తీసుకోండి. మరీ చప్పగా ఉండే పచ్చిమిర్చి అయితే కనుక ఈ మిరపకాయల టేస్ట్ అనేది అంత బాగుండదనమాట. ఇప్పుడు ఈ మిరపకాయలన్నింటినీ వాటర్లో వేసి బాగా వాష్ చేసుకోవాలి. బాగా వాష్ చేశాక వీటిని ఒక జాలీ గిన్నెలోకి వేసుకోవాలన్నమాట. వాటర్ అంతా ఫుల్గా డ్రైన్ అయిపోవాలి. ఇలా నీళ్ళన్నీ ఓడిపోయాక వీటిని పూర్తిగా తడారే వరకు ఒక టవల్ మీద ఫ్యాన్ కింద ఆరపెట్టేసుకోండి. ఇలా పూర్తిగా మిరపకాయలన్నీ బాగా ఆరిపోవాలి. అసలు మనకి తడ అనేది అస్సలు ఉండకూడదు అనమాట. కొంచెం కూడా తడి లేకుండా ఆరిపోయాక వీటికి ఉన్న తొడిమెలన్నీ తీసేసుకోండి. వీటి తొడిమెలు అయితే మనకి అవసరం లేదనమాట. ఇలా మిరపకాయలన్నింటినీ తొడిమెలు తీసేసుకున్నాక ఈ మిరపకాయల్ని మధ్యలోకి చీలికల్లాగా రెండు చీలికల్లాగా కట్ చేసేసుకోవాలి. చూసారా, ఈ విధంగా మిరపకాయలన్నింటినీ రెండు చీలికలు చేసి పక్కన పెట్టేసుకోండి. ఆ తర్వాత ఒక బౌల్ తీసుకుని ఈ చీలికలుగా కట్ చేసుకున్న మిరపకాయల్ని ఈ బౌల్లోకి వేసుకోండి. ఇప్పుడు దీనిలోకి ఒక అరకప్పు ఉప్పు వేసుకోవాలి. ఏ కప్పుతో అయితే ఉప్పు వేసుకున్నారో అదే కప్పుతో ఒక పావు కప్పు వరకు వాము తీసుకోవాలి. ఈ వామ్ని మెత్తగా పౌడర్ చేసి దీనిలోకి వేసుకోవాలి. ఇక్కడ నేను వామ్ పౌడర్ చేసి యాడ్ చేసే క్లిప్ అయితే మిస్ అయిందండి. చూడండి, ఈ విధంగా యాడ్ చేసుకున్నాక ఇప్పుడు ఒక అరచెక్క నిమ్మరసం పిండుకోవాలి. మీకు మీ దగ్గర పెద్ద నిమ్మకాయ ఉంటే కనుక అరచెక్క పిండుకోండి, లేదు చిన్న నిమ్మకాయ అయితే ఒక నిమ్మకాయ సైజు పిండుకోండి. ఎందుకంటే మిరపకాయ కనుక కారం ఉంటే ఈ పులుపు మూలంగా ఆ కారం అనేది పోతుంది మనకి. అలాగే ఒక పావు చెంచా వరకు ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉప్పు, వాము పొడి, అలాగే మన పసుపు ఇవన్నీ మిరపకాయలకి బాగా పట్టే వరకు ఈ మిరపకాయల్ని పైనుంచి కింద దాకా బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఫ్రెండ్స్, మీరు ఇప్పటి వరకు కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోకి ఒక లైక్ కూడా ఇవ్వండి. ఎందుకంటే మీరు ఇచ్చే లైక్ మూలంగా నా వీడియో అనేది ఇంకొంతమందికి సజెస్ట్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది. ఈ విధంగా మొత్తం మిరపకాయలన్నిటికీ ఉప్పు, కారం, సారీ అండి, ఉప్పు, వాంపొడి, పసుపు పట్టేలాగా బాగా మిక్స్ చేసేసుకోవాలి.
ఇలా మిక్స్ చేసుకోవటం మూలంగా మనకి ఈ మిరపకాయలు అనేవి మంచి టేస్ట్ అయితే వస్తాయి. ఇప్పుడు ఈ మిరపకాయలన్నిటినీ ఒక ఎయిర్ టైట్ జార్లోకి వేసుకోవాలి. ఈ జారు స్టీల్ కంటైనర్ మాత్రం అస్సలు తీసుకోవద్దు. ప్లాస్టిక్ జార్ కానీ లేదంటే పింగాణి కానీ గ్లాస్ కానీ తీసుకోండి. ఎందుకంటే మనం దీనిలో నిమ్మరసం అవన్నీ వేసి దీన్ని ఒక 48 అవర్స్ పాటు పక్కన పెడతాం కాబట్టి స్టీల్ జార్ తీసుకుంటే కనుక అది చిలుమొచ్చే ఛాన్స్ ఉంటుంది. అందుకని ప్లాస్టిక్ కానీ గ్లాస్ కానీ లేదంటే పింగాణి జార్లో కానీ తీసుకోండి. ఈ విధంగా మొత్తం అన్ని బాక్స్లోకి వేసేసుకోవాలి. ఇప్పుడు అడుగున మనకి ఇంకొంచెం పౌడర్ మిగులుతుంది కదా, ఆ పౌడర్ కూడా హ్యాండ్తో తీసేసుకుని పైన వేసేసుకుని ఒక్కసారి బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టేసుకుని 48 గంటల పాటు దీన్ని పక్కన ఉంచేయాలి. మధ్యలో ఒక 24 అవర్స్ తర్వాత తీసి ఒకసారి పైనుంచి కిందకి బాగా మిక్స్ చేసుకోండి. ఆ తర్వాత 48 అవర్స్ తర్వాత మనకి మిరపకాయలన్నీ బాగా ఊరాక వీటిని బాగా ఊరి మెత్తపడతాయండి. ఒక ప్లేట్లో కానీ ఒక పేపర్ షీట్ మీద కానీ వేసుకుని ఈ మిరపకాయల్ని బాగా ఎండలోకి ఎండపెట్టాలి. నేను ఫస్ట్ ఎండబెట్టేది క్లిప్ మిస్ అయిందండి. ఇది ఫస్ట్ రోజు ఎండబెట్టేశాక నా మిరపకాయలు అనేవి ఇలా ఉన్నాయి. ఆ తర్వాత ఒక 2 డేస్ పాటు అయితే నేను ఎండబెట్టుకున్నా. అలా ఎండాక చూడండి, ఈ విధంగా గలగలాడుతూ అయితే మిరపకాయలు అనేవి రెడీ అయిపోయినాయి. ఇట్లా గలగలలాడుతూ అయ్యే వరకు ఈ మిరపకాయల్ని బాగా ఎండపెట్టుకోవాలన్నమాట. అప్పుడే మనకి ఈ ఊరు మిరపకాయల రెసిపీ అనేది రెడీ అవుతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ని మరీ ఎక్కువ హీట్ అవ్వనివ్వకూడదు. కొంచెం మీడియం హీట్లో ఉండంగానే ఈ మిరపకాయలు వేసుకుని చక్కగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ మిరపకాయలు పప్పుచారులోకి, పప్పులోకి, సాంబార్లోకి చాలా టేస్ట్గా ఉంటాయండి. అలాగే ఈ విధంగా చేసుకుంటే సంవత్సరం పాటు ఎయిర్ టైట్ డబ్బాలో స్టోర్ చేసుకుంటే చక్కగా నిలవ ఉంటాయి. ఎలాంటి బూజు కానీ పురుగు కానీ వాసన కానీ పట్టకుండా ఉంటాయి. వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి లైక్ చేసి నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.